మీ ఫోన్కి తరచూ మార్కెటింగ్ SMSలో ఫోన్ కాల్స్ వస్తూ విసిగిస్తూ ఉంటే కనుక, అంటే ఏ టైంలో పడితే ఆ టైంలో మీకు కాల్స్ వస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటే కనుక, ఇక్కడ మనకి ఒక చిన్న SMSని don't disturb అని చెప్పేసి ఒక SMSని పంపించడం ద్వారా దాన్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఇక్కడ 1909 అనే నెంబర్కి 1909 అనే నెంబర్కి మనం ఒక మెసేజ్ని కంపోజ్ చేసి ఇక్కడ స్టార్ట్ అని STA అన్ని క్యాప్స్లో స్టార్ట్ అని చెప్పేసి అని స్పేస్ ఇచ్చేసి 0 అని ఆప్షన్ ఇస్తే కనుక, సో 0 అంటే కనుక అన్ని కాల్స్ని మనం అలాగే అన్ని SMSని మనం బ్లాక్ చేయాలని చెప్పేసి అని డిసైడ్ చేసుకున్నాం. సో సెండ్ అనే బటన్ మనం ప్రెస్ చేసుకున్నామంటే కనుక ఆటోమేటిక్గా అది సెండ్ అవుతుంది. వన్స్ ఇది 1 week to 15 days పీరియడ్లో యాక్టివేట్ అవుతుంది. ఆ తర్వాత మనకి ఎలాంటి మార్కెటింగ్ కాల్స్ కానీ SMSలు కానీ రావు. ఒకవేళ అలాంటి కాల్స్ ఏదన్నా వస్తే కనుక ఆటోమేటిక్గా మనం కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి పర్టికులర్ SMSకి వచ్చేటప్పటికి ఎలాంటి కాస్ట్ పడదు. సో సింపుల్గా చూడండి, your Airtel mobile is already registered అంటే నేను ఇంతకుముందే ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుని ఉన్నాను కాబట్టి ఇలా మెసేజ్ వచ్చింది. మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుని లేకపోతే కనుక ఈ SMS పంపిస్తే అది యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు మీ మొబైల్ నెంబరు don't disturb రిజిస్ట్రీలో activate అయ్యి ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే కనుక మనకి ఇంటర్నెట్లో కూడా dndstatus.com అనే దాంట్లో dnd check dnd status అనే దాన్ని మనం క్లిక్ చేసామంటే కనుక ఇక్కడ మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తూ ఉన్నాను. ఎంటర్ చేసి సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక సో ఇది don't disturb registered అయ్యి ఉన్నట్లుగాను 31/7/2008లో మార్నింగ్ 10:18కి రిజిస్టర్ అయినట్లుగాను ఫుల్లీ బ్లాక్డ్ అని చెప్పేసి డీటెయిల్స్తో సహా చూపిస్తుంది. ఇలాగా మీకు మార్కెటింగ్ కాల్స్ SMSలు రాకుండా మీ మొబైల్ నెంబర్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. Video నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.